స్వాగతం రైతు ప్రయోజనమే ప్రభుత్వ ప్రాధాన్యత వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రతిపక్షాల మాటలు నమ్మవద్దు ఎమ్మెల్యే గొండు శంకర్ రైతులు ఎరువుల గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరప్ప అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది అని ఆయన తెలిపారు సోమవారం శ్రీకాకుళం మండలం తండంవలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువుల పంపిణీ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి ఈ మేరకు మాట్లాడారు ప్రస్తుతం జిల్లాలో ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఎరువు అందుబాటులో ఉన్నాయని త్వరలో మరో మూడు వేల మెట్రిక్ టన్నులు రానున్నాయని తెలిపారు రాబోయే రబీ సీజన్కు కూడా రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ యాభై లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేటాయించడానికి కేంద్రం అంగీకరించింది అని కాబట్టి రబీ కోసం ఇప్పుడే ఎరువులు నిల్వ చేసుకోవాల్సిన అవసరం లేదని రైతులు సూచించారు ఒక్కోసారి ఇరవై ఐదు కిలోలకు మించి యూరియా వేయకూడదని హెచ్చరించారు అధికంగా వాడితే ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయని అన్నారు ప్రతి కార్యాలయంలో సమస్యల పరిష్కారం కోసం జిల్లా కార్యాలయంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఒక ఫోన్ నంబర్ ఏర్పాటు చేశామని కర్నూలులో ఉల్లిదారులు పడిపోకుండా కిలో పన్నెండు రూపాయలకి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని ఇది రైతుల ప్రయోజనాలకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత నిదర్శనమని చెప్పారు కార్యక్రమంలో ఆర్టీఓ సాయి ప్రత్యూష పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షుడు అధ్యక్షుడుకించినప్పుడు హరిప్రసాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారికో దాడ త్రినాథ్ స్వామి తదితరులు పాల్గొన్నారు సార్ ఇరవై ఐదు కేజీలు రెండవ సార్ ఇరవై కేజీలు మూడవ సారి ఇరవై కేజీలు ఇవ్వాలని అచ్చెన్న గారు ప్రభుత్వం నిర్ణయించలేదు వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు మనందరికీ ఒక ఆలోచన యూరియా విపరీతంగా వేసేస్తే పంట విపరీతంగా వచ్చేస్తుందని ఒక ఆలోచన ఉంది నేను తప్పు పట్టడం లేదు దానికి మనం మార్పు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు యూరియా వల్ల విపరీతమైనటువంటి జబ్బులు అందులో ప్రధానంగా క్యాన్సర్ విపరీతంగా వస్తుంది ఇదేదో నేను మైక్ పట్టుకొని చెప్పడం కాదు ఒకప్పుడు దేశంలో పంజాబ్ రాష్ట్రం ఉంది దేశానికి అన్నపూర్ణ రాష్ట్రం ఈ దేశానికే అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్ అంటే అంత బాగా వరి వ్యవసాయం పండించినటువంటి రాష్ట్రం వాళ్ళు కూడా విపరీతంగా యూరియా వాడటం వల్ల ఆ రాష్ట్రం ఈ రోజు చాలా బాధల్లోకి వెళ్ళింది బాధలంటే ప్రతి రోజు కూడా ఒక రైల్లో పంజాబ్ నుంచి ఢిల్లీకి ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తారు దీనికంటే క్యాన్సర్ ఎవరికైతే వచ్చిందో అటువంటి వాళ్ళందరికీ ఒక రోజుకి ఒక ట్రైన్ లో వస్తున్నారు దానికి ఏంటి కారణం అని శాస్త్రజ్ఞులందరూ పరిశీలన చేస్తే కేవలం యూరియా ఎక్కువ వాడుతున్నారు దీనివల్ల క్యాన్సర్ వస్తుంది దీనివల్ల చాలా ప్రమాదం అని అక్కడ తెలియజేసిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాని తగ్గించాలి ప్రజల యొక్క ప్రాణాలను మనం కాపాడాలని ఒక నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం అలాట్స్మెంట్స్ కూడా జరుగుతుంది అయితే అదృష్టం ఏమిటంటే మనం కూడా కేంద్రంలో భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి మనం ఎంత అడిగితారు అలాగే చెప్పి ఎంత అని చెప్పి విపరీతంగా మనం పనులు జరుగుతాయి త్వరలో గతంలో అది కూడా రోడ్లు ఎక్కడికక్కడ తగ్గిస్తే అస్త అస్తం చేస్తున్న పరిస్థితి ఏ బిల్డింగ్స్ సరిగ్గా పూర్తి చేయలేదు ఊతు బంధుల ప్రతి విలేజ్ లో కట్టారు తిరిగేవి రోడ్ ఎక్కి దుష్ప్రచారం చేస్తారు ఒక్క తట్టుడు మట్టి ఏ ఏ ట్రైన్ కైనా పూడికి తేజ తీసారా గత ఐదు సంవత్సరాలుగా మన ప్రభుత్వం వచ్చినట్టే అచ్చెన్నాయుడు గారు మొత్తం అందరినీ పిలిచి ఇరిగేషన్ వాళ్ళని పెద్ద ఎత్తున పనులు ప్రారంభించి లాస్ట్ ఇయర్ అందరికి నీరు వచ్చే విధంగా చేశాం ఈసారి కూడా మళ్ళీ అన్ని బట్లలోనే పూడికి తీసి అందరికీ నీరు అయితే ఈసారి ఫ్లడ్ వచ్చింది కొన్ని ముంపు ప్రాంతాలు కూడా అవడం జరిగింది వర్షం కూడా సో ప్రతి బట్టలు ఇప్పుడు పూడికి తీసాం గతంలో అది కూడా లేదు అది ఇవన్నీ ఎన్ని తప్పులు పెట్టుకొని ఇంకా సిగ్గు లేకుండా ప్రజలు తప్పుదో పట్టాలని చూస్తున్నారు వాళ్ళకి ప్రజలు సరైన తీర్ పిక్చర్ అయినా ఇంకా సిగ్గులేదు అందుకు మీరు కళ్ళపొల్లి మాకు నమ్మద్దు మేము అందుకోసం ఈ రోజు మంత్రి గారు ఇన్ని బిజీ షెడ్యూల్ అయినా ఆయనే ఈ ఊరు రావడం జరిగింది గౌరవ కలెక్టర్ గారికి ఈ రోజు మండే అక్కడ గ్రీవెన్స్ ఉన్నాయి ఈ రోజు వచ్చారు జిల్లా అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారంటే రైతులకి నిజం చెప్పాలి ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రతి విలేజ్ నిజం చెప్పండి మనం ఎంత కష్టపడి ఇల్లు చేస్తున్నా ఈ దుష్ప్రచారం గతంలో కూడా ఒక్క ఛాన్స్ అంటే నమ్మి మోసపోయాం ఆ ఒక్క ఛాన్స్ వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు లాగి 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 ఇచ్చాడు తల్లికి అన్నాడు ఒకడికి ఇచ్చాడు ఏ విషయంలో కూడా ఇప్పుడు గోశాల గోశాలలో అందరికి కట్టడానికి ఆల్మోస్ట్ ఇచ్చారు ఇంకా పెద్ద ఎత్తున కావలసిన ఇస్తాం ఈ ఊరికే దాదాపు రెండు కోట్ల వరకు ఇక్కడ సీసీ రోడ్డు సీసీ రోడ్లు ఎన్ని వేసాం చెరువు చెరువుకి మొత్తం దగ్గర దగ్గర కోటి రూపాయలు ఈ వన్ ఇయర్ లో వాళ్ళు ఏం చేశారు పనికి మంది బిల్డింగ్లు కట్టారు ఎక్కడ ఒక రోడ్ పాప అనుకోలేదు ఒక కాలు మంచి ఇంపార్టెంట్ కాలువలు రెండు చేసాం ఈ వన్ ఇయర్ లో ఈ గ్రామానికి సో అది నేను అంతా తెలియజేస్తూ ప్రజలు ఎవరు నమ్మొద్దు ఈ దుష్ప్రచారాలను తిప్పుకొట్టాలి ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి మీకు ఎవరైనా ప్రైవేట్ డీలర్ల దగ్గర కొట్టేపుడు గులుకులు కొంటే ఇస్తాము అది కొంటే ఇస్తాము ఇలా మందు కొంటే ఇస్తాము గాబు మందు కొంటే ఇస్తామని ఎవడైనా లింక్ పెడితే మీరు ఇప్పుడు మీకు ఈ పాంప్లెట్లు ఇస్తాం ఇందులో నెంబర్ ఉంది టోల్ ఫ్రీ నెంబర్ ఈ నెంబర్ కైనా ఫిర్యాదు చేయండి ఇమీడియట్ గా ఆ ఏఓకి కానీ విఐఏ కి ఫిర్యాదు చేయండి వాళ్ళు పట్టించుకోకపోతే మా ఆఫీస్ కైనా ఫిర్యాదు చేయండి మేము వెంటనే స్పందించి మేము తప్పకుండా మీకు న్యాయం చేకూరుస్తామని ఈ సందర్భంగా రైతులందరికీ రైతు సోదరులందరికీ ఎందుకంటే అన్ని గ్రామాల నుండి కూడా ఇప్పుడు రావడం జరిగింది మీ లీడర్స్ అందరూ కూడా ఆయా గ్రామాల్లో ఈ విషయాన్ని తెలియజేయండి మీరు కూడా మీ ఈ విషయాన్ని రైతులందరికీ తెలియజేయండి ఇరవై ఐదు కేజీలు మాత్రమే ఎకరాకి వేయండి దయించి రైతు సోదరులరా మీ అందరికీ నా విజ్ఞప్తి ఎకరాకి ఇరవై ఐదు కేజీలు మాత్రమే వేయండి ఒక్కసారి